పేపర్లు వేసారో అక్కడికి వెళ్దాము, దమ్ముంటే అది ఈ వంద రోజుల్లో తీసిన ఫోటోనా జగన్ పాలనలో తీసిన ఫోటోనా ఛాలెంజ్ చేస్తున్నా. జగన్ పాలనలో తీసిన ఫోటోలు వేసి ఇసుక తోలుతున్నారు, గ్రావెల్ తోలుతున్నారు అని రాసే వాళ్ళకి ఓపెన్ ఛాలెంజ్. మీరు వేసిన ఫోటోలు తీసుకొని రండి, అవి మేము వచ్చిన తర్వాత తీసిన ఫోటోలు అయితే నేను రాజీనామా చేస్తా.
మనం వచ్చిన తర్వాత వేసిన ఫోటోలు కాదన్న.
Open challenge. ఇంకొకసారి తిరువూరులో జరగని దాని గురించి కూడా ఏ నా కొడుకైనా జరిగినట్టు ప్రచారం చేస్తే ఇంటికి వచ్చి కొడతా. ఇదే చెప్తున్నా, ఇది చెప్పడానికే వచ్చా. జగన్మోహన్ రెడ్డి పాలనలో అక్రమంగా జరిగిన గ్రావెల్ త్రవ్వకాలు, ఇసుక, ఆ ఫోటోలు ఇప్పుడు వేసి ఇప్పుడు రాస్తున్నారంటే మీ ఉద్దేశం ఏంటి? అంటే తిరువూరులో ఎక్కడ నిర్మాణాలు జరగకూడదా? తిరువూరులో అభివృద్ధి జరగకూడదా? చెప్పండి. మీ మీరందరూ చూస్తున్నారు, ఎంత ఎంతమంది ఇన్ని వందల మంది కార్మికులు ఇసుక లేక పని లేక ఈరోజు ఖాళీగా ఉంటే ఇక్కడ ఇసుక దోపిడీ జరుగుతుంది, గ్రావెల్ దోపిడీ జరుగుతుంది.
జరగబోదు. పని చేయకూడదు.
ఆ రాసే నా కొడుకుని అడుగుతున్నా, నువ్వే ఫోటో అయితే వేసావో అక్కడికి వెళ్దాం రా. గోపాలపురం ఇరవై ఆరో తారీఖున గోపాలపురం వెళ్తున్నాము. ఎవడైతే గ్రావెల్ ఫోటో వేసాడో అక్కడికి రండి. మీరు వేసిన ఫోటో జగన్మోహన్ రెడ్డి పాలన నాటి ఫోటో అని నేను నిరూపిస్తా, ఊరోళ్ళు చేత చెప్పిస్తా. మీరు వేసిన ఫోటో ఈ వంద రోజుల్లో ఫోటో అని మీరు నిరూపిస్తే నేను రాజీనామా చేస్తా. నేను తిరువూరు డెవలప్మెంట్ కోసం పనిచేస్తున్నా. తిరువూరు అభివృద్ధిని అడుగడుగున అడ్డుకుంటున్న ఈ పత్రికల వాళ్ళకి ఓపెన్ గా చెప్తున్నా, మీకు దమ్ముంటే మీరు వేసిన ఫోటో ఏ ఫోటో అయితే వేసారో ఆ ఫోటో దగ్గరికి జనాన్ని తీసుకొని వెళ్దాం రండి. ఆంధ్రజ్యోతి రిపోర్టర్కి ఓపెన్ ఛాలెంజ్. ఇంకోటి, ఆంధ్రజ్యోతి రిపోర్టరు ఇక్కడ ప్రతిదీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాస్తున్నాడు. ఎందుకు రాస్తాడని నేను ఎంక్వైరీ చేశా. అతను గత స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏకొండూరు ఆంధ్రజ్యోతి విలేకరి వైసీపీ తరఫున ఎంపీటీసీగా పోటీ చేశారు. వైసీపీ తరఫున వైసీపీ తరఫున ఎంపీటీసీగా పోటీ చేసిన వ్యక్తి ఆంధ్రజ్యోతి విలేకరి.
ఆగండి, అరవకుండా.
మరి అతను తెలుగుదేశం గురించి పాజిటివ్గా రాస్తాడా, నెగిటివ్గా రాస్తాడా
నెగిటివ్.
చెప్పండి. అతని కూతురు చదువుకోవడానికి అమెరికా వెళ్తుందండి, ఆర్థిక సహాయానికి నా దగ్గరకు వస్తే నేను పాతిక వేలు ఇచ్చా. నేను ఎప్పుడు ఏమి నా కోసం ఏం రాయమని చెప్పలా. నేను అడిగేది ఏంటంటే, ఇంకోటి, నిన్న కాక మొన్న తిరువూరులో వంద రోజుల ఉత్సవం గర్ల్స్ హై స్కూల్లో భారీ స్థాయిలో జరిగింది. ఈ జిల్లాలో లేదా ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గంలోనైనా వంద రోజుల ఉత్సవం వేలాది మందితో జరిగిందా?
తిరువూరులో జరిగింది.
మన దగ్గరే జరిగింది, మన దగ్గరే జరిగింది.
కానీ ఎవరైనా ఒక పత్రికోడు రాశారా?
రాయలే.
అంటే ఇక్కడ జరిగే మంచిని రాయట్లేదు.
రాయట్లే.
దాన్ని రాయకుండా నిన్నేం రాశారు తెలుసా? ఎప్పుడో గతంలో పట్టుకున్న రేషన్ బియ్యం గురించి రాశారు. అంటే జగన్మోహన్ రెడ్డి కాలంలో జరిగిన అరాచకాలకు సంబంధించిన ఫోటోలు ఇప్పుడేసి ఇప్పుడు జరుగుతున్నట్టు రాస్తున్నారు. బయట అంతా ఏమనుకున్నారంటే తిరువూరులో ఇసుక తోలుతున్నారు, తిరువూరులో గ్రావెల్ తోలుతున్నారు. కాబట్టి ఈరోజు తిరువూరులో ఇసుక లేదు. ఉందా?
ఉసుకలేక రోడ్డు మీద ఉంది.
దొరుకుతుందా?
సార్, మూడు నెలలు అయింది సార్ ఇసుకలేక.
ఒక పక్క వాగులో ఇసుకుంది, పక్క వాగులో ఇసుకుంది.
ఉంది సార్.
ఎవరన్నా వెళ్ళి ఒకరోజు నాకు మన గుల్లపల్లి వెంచర్లో మాజీ ఎంపీపీ గద్దె వెంకన్న గారు ఇల్లు కట్టుకుంటూ ఒక ఐదు ట్రిప్పులు ఐదు ట్రిప్పులు పది ట్రిప్పులు ఇసుక కావాలి సార్ అంటే తెచ్చుకోండి అన్న అన్న. ఆయన ట్రాక్టర్ పెట్టంగానే వెంటనే ఫోటోలు తీసి సోషల్ మీడియాలో పెట్టారు.